అమ్మ, శివరాత్రి రోజు ఏమేం పాటించాలి, చేయాలి అవన్నీ మనం మాట్లాడుకున్నాం కదా. మరి శివరాత్రి ముందు రోజు, శివరాత్రి తర్వాత రోజు చేయవలసిన పనుల గురించి ఒకసారి చెప్పండి.
శివరాత్రి రోజున చేయవలసినవి చేస్తాము. శివరాత్రికి ముందు రోజున, శివరాత్రికి తర్వాత రోజున కూడా కొన్ని నియమాలను చెప్పబడింది. ఇప్పుడు మనకి ఏకాదశి వ్రతానికి దశమి నాడు ఏకభుక్తము, ఏకాదశి పూర్తిగా ఉపవాసము, ద్వాదశి రోజున పారాయణ, అంటే ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండానే భోజనం చేయటం, ఇలాంటి నియమాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా ఈ మహాశివరాత్రికి కూడాను ఉన్నాయి. ఏమిటి అని అంటే ముందు రోజు కూడాను తెల్లవారి భోంచేయరని చెప్పేసి అర్ధరాత్రి వరకు తింటూ కూర్చోకూడదు. ఆ రోజు కూడా మనం ఒక పూట తినాలి కుదిరితే. ఏమంటే మాకు రాత్రి పూటే కుదురుతుందండి, పగలంతా ఇదిగా ఉండదండి అనుకుంటే ఏదైనా సరే మితంగా ఆహారం తీసుకోండి. అది సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. అంటే ఈ మాంసము, మద్యము ఇలాంటివన్నీ కూడా సేవించద్దు. సాత్వికమైనటువంటి ఆహారాన్ని స్వీకరించాలి ముందు రోజు కూడాను. ఇంకా ఆ రోజు పూర్తిగా మనకి ఉపవాసం ఉంటాం ఇత్యాదులన్నీ చేస్తాం. ఆ తర్వాత రోజును కూడాను మనం ఉపవాసాన్ని విరమిస్తున్నాం.
అవును.
విరమించేటప్పుడు కూడాను చక్కగా ఇంట్లో పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇంటికి వచ్చి ఎవరికన్నా కుదిరితే భోజనం పెట్టి మనం భోజనం, ఎంతమందికైనా సరే భోజనం పెట్టి ఆ తర్వాత మనం భోజనం చేయాలి. అయితే ఈ ముందు రోజు కూడాను మధ్యాహ్నం పడుకోకూడదు. ఎందుకు? ఉపవాసం ఉన్నప్పుడు ఎలాగూ పడుకోం మనం. అలాగే మర్నాడు మనం ఉపవాసాన్ని విరమించిన తర్వాత కూడా మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఏమిటి రాత్రి అంతా జాగరణ చేశానండి అని మధ్యాహ్నం పడుకోకూడదు. ఇవన్నీ ఎందుకు చెప్పారు అంటేనండి, మన సైన్స్ మన శాస్త్రం నుంచి పుట్టిందే విజ్ఞాన శాస్త్రం. సైన్స్ చెప్తోంది కూడా అదే. ఒకేసారి అన్నీ వేశారనుకోండి బర్డెన్ అయిపోతుంది. అందుకుగాను నెమ్మది నెమ్మదిగా, అంటే ఆ రోజునేమి తినకుండా ఉంటే అమ్మో నాకు గ్యాస్, వెన్నులో నొప్పి ఇలాంటివి అంటూ ఉంటారు కొంతమంది. అయితే ముందు రోజు నుంచే మన శరీరాన్ని ఈ విధంగా కనుక అలవాటు చేసినట్లయితే ఆ మర్నాటికి అది సంసిద్ధమై సిద్ధంగా ఉంటుంది. నేను రెడీ అంటుంది మన శరీరం, మన బుద్ధి కూడాను. ఎప్పుడైతే మనం కడుపు నిండా తిన్నామో కంటి నిండా నిద్ర వస్తుంది. అందుకు కానీ ఇవన్నీ ఏర్పాట్లు చేయటం జరిగింది. ఆ మర్నాడు కూడా చూడండి, నిన్నంతా భోజనం చేయకుండా ఉన్నప్పుడు మర్నాడు భోజనం చేసినప్పుడు వెంటనే తినంగానే పడుకున్నాం అనుకోండి, అప్పుడు జీర్ణ వ్యవస్థ ఏమవుతుంది? అస్తవ్యస్తం అవుతుంది.
అవును.
అందుకు ఆ రోజు కూడా మధ్యాహ్నం పడుకోమన్నా, రాత్రి త్వరగా పడుకోండి. సూర్యాస్తమయం అవ్వంగానే పడుకున్నా పడుకోండి, మీ ఇష్టం. కానీ మధ్యాహ్నం కూడా పడుకోవద్దని అంటానికి కారణం అదే. ఎందుకని నిన్నంతా భోజనం చేయలేదు, ఇవాళ భోజనం చేస్తున్నాం మనం, రాత్రి నిద్ర లేదు, అది తిన్న ఆహారం జీర్ణం అవ్వాలి. జీర్ణం అవ్వాలంటే మనం పడుకుంటే ఏమవుతుంది? ఎక్కడిదక్కడే ఉండిపోతుంది. అందుకని చెప్పి ఇదంతా కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ నియమాలను మనం పాటించాలి. అంటే ఈ నియమాలు కాదండి, ఇవి ఆరోగ్య సూత్రాలు.